ప్రముఖ జ్యోతిష్ అని చెప్పుకునేటువంటి పేటిఎం ఆర్టిస్ట్ బ్రోకర్ వేణుస్వామిని ఒకేసారి గుంపులు గుంపులుగా వాయించేశారు దెబ్బకి వేణుస్వామి గారి తొత్తరా తీరిపోయినటువంటి పరిస్థితి అసలు ఇంతకీ వేణుస్వామి గారికి ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది వేణుస్వామి గారికి జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ సంబంధం ఏర్పడిపోయింది జగన్ అని నమ్ముకున్న వాళ్ళందరూ బతుకులు ఏమవుతాయంటానికి వేణుస్వామి మరో ఉదాహరణగా ఎలా నిలిచాడు అనేటువంటిది వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఇక విషయానికి వస్తే వేణుస్వామి అనేటువంటి వాడు ఒక బ్రోకరు ఒక పేరు పక్కన వా లేదు వీడే తగిలించుకున్నాడు వీడో పెద్ద స్వామీజీ లాగా ఈ దౌర్భాగ్యుడు క్లబ్లు పబ్బుల దగ్గర నుంచి వీడు తిరిగేటువంటి తిరువులు వీడు తిరిగేటువంటి తిండి వీడు తాగేటువంటి మోదో ఇదంతా విపరీతమైనటువంటి అంశంగా ఇవాళ రాష్ట్ర ప్రజలందరికీ అర్థమవుతోంది అయితే ఈ దౌర్భాగ్యుడు సెలబ్రిటీల జాతకాలు చెప్పేటువంటి వ్యక్తిగా వీడు ఈ రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు సోషల్ మీడియాలో పాపులారిటీ సంబంధించి సంపాదించాడు దానికోసం ఎంతకన్నా దిగజారుతాడు అయితే వీడిని పట్టుకొని వాయిస్తే కుక్కని కొట్టినట్టు కొడితే ఈ దౌర్భాగ్యుడు కారు కూతలో ఉన్న వెనక ఉన్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి అంశాలు వెలుగులోకి వచ్చేటువంటి పరిస్థితి ఎందుకంటే వీడు ఒకేసారి యాభై మంది యూట్యూబర్లని మీటింగ్ పెట్టుకొని వాళ్ళందరికీ పేమెంట్ ఇచ్చి వాళ్ళందరి ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయే ఎన్నికల్లో గెలవబోతూ ఉంది జగన్మోహన్ రెడ్డి జాతకంలో గురుడు ఎక్కడున్నాడు చంద్రబాబు నాయుడు గారి జాతకంలో నక్షత్రం ఎక్కడుంది లేకపోతే లోకేష్ గారి జాతకంలో రాశి ఎలా ఉంది లేకపోతే పవన్ కళ్యాణ్ గారి జాతకంలో శని ఎక్కడుంది అని ఈ దౌర్భాగ్యుడికి ఏం తెలియదు జ్యోతిష్కం అంటేనే తెలీదు కానీ ఈ దౌర్భాగ్యుడు సెలబ్రిటీల జీవితాలను కాంట్రవర్సీగా ఏదో ఒకటి మాట్లాడేచ్చి రేపు మాపోయి ఎవరో సెలబ్రిటీ పెళ్లి చేసుకుంటారు వాళ్ళను ఉద్దేశించి డైరెక్ట్గా పేర్లు చెప్పడం అనమాట ఈ సంవత్సరం పెళ్లి చేసుకుంటున్నటువంటి అయితే త్వరలో విడాకులు అయ్యేటువంటి అవకాశం ఉంది సరే వీడు కారుకొతలకు అందులో ఒకటో రెండో నిజమవుతాయి అది వేరే విషయం అయితే వీడు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లబ్ధి చేకూర్చడం కోసం ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తును సర్వనాశం చేయడం కోసం రాష్ట్ర ఒకసారి ఒకటి ఆలోచించండి వేణుస్వామి గారికి కానీ వాళ్ళ ఆవిడ గారు ఈ మధ్య బయటకు వచ్చి సోషల్ మీడియాలో మారుతున్నారు వేణుస్వామికి అనుకూలంగా ఆవిడ మహిళలు కాబట్టి ఆవిడని మనమే తప్పుగా మాట్లాడడం కానీ వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో ఓట్లున్నాయా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు వాళ్ళకి అవసరం ఉందా లే ఈ రాష్ట్రం నాశనమైన పర్వాలే వాళ్ళకి పేమెంట్ కావాలా పేటిఎం కావాలా రిషిరాజు అనేటువంటి ఒక ఐప్యాక్ టీం సభ్యుడు వచ్చి వాళ్ళతో కూర్చొని ఏ విధంగా జ్యోతిష్కాలు చెప్పాలి ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు గెలవడని లోకేష్ గారు గెలవడని పవన్ కళ్యాణ్ గారు గెలవడని బాలకృష్ణ గారు గారు కూడా గెలవడని జగన్మోహన్ రెడ్డి బంపర్ మెజారిటీతో గెలవబోతానని జాతకం రీత్యా ఎలా ఉందని ఎలా వేణు నీ జాతకం నువ్వు ఎవరు చెప్పలేదంటారా అసలు నీ జాతకం బాగుంటే అంటే కొన్ని జాతకాలు చెప్పి దానికి ఆ పూజ చేయాలి ఈ పూజ చేయాలి అది చెప్తే ఇది చెప్తే ఈ జాతకంలో రెమిడీ అయిపోద్ది మంచి జరిగిపోద్ది ఇక నీ కుక్క బతుక్కి నీ జాతకం నువ్వు చెప్పుకొని దానికి కావాల్సిన రెమెడీలు చేసుకొని ఈ జాత జ్యోతిష్యం చెప్పేటువంటి దౌర్భాగ్యమైనటువంటి బతుకు నుంచి బయటకు వచ్చి అంటే తక్కువ జీవితాలు ఈ ఎవడన్నా జ్యోతిష్కం అడిగితే ఈడు చెబితే ఓకే కానీ ఎవరు అడగకుండా ఈడికి ఈడే పక్కవాళ్ళ జీవితాల గురించి మాట్లాడడానికి ఈ దౌర్భాగ్యుడికి ఎవడిచ్చాడండి ఎక్కువ నాకు అర్థం కట్టా మాట్లాడితే సమంత నాకు చైతన్యత నేను చెప్పా నేను చెప్పా వాళ్ళు విడిపోయారు ఇక నేను మానేస్తా అన్నా అయినా దాని కంటిన్యూషన్ కాబట్టి నేను చెప్తున్నాను దేనికర కంటిన్యూషన్ చెత్తనా కొడక దేనిక కంటిన్యూషన్ అట్టనా దేనికి కంటిన్యూషన్ అట్టను నువ్వు చెప్పే ప్రతిసారి ఆ ఎన్నికల్లో వాళ్ళు గెలుస్తారు ఈ ఎన్నికల్లో వీళ్ళు గెలుస్తారు రేవంత్ రెడ్డి ఓడిపోతాడు చంద్రబాబు నాయుడు ఓడిపోతాడు వాళ్ళిద్దరు గెలిచారు మరి నోట్లో ఏం పెట్టుకుంటావు ఇప్పుడు తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు ఇప్పుడు అంటే నువ్వు ఒక యాభై రాళ్ళు వేసేయటం వాడు ఎట్లా అంటే ఒకసారి తెలుగుదేశం అంటాడు ఒకసారి వైసీపీ అంటాడు ఒకసారి తెలంగాణ కాంగ్రెస్ అంటారు ఒకసారి బీఆర్ఎస్ అంటాడు వీటిలో ఏదో ఒకటి కరెక్ట్ అయింది కదా ఆ రకంగా రెండిట్లో ఒకటి కరెక్ట్ అయినప్పుడు రెండో దాన్ని సైడ్ చేసేసి కరెక్ట్ అయిన వీడియోని తీసుకొచ్చి వైరల్ చేసి వేణు స్వామి ముందే చెప్పేశాడు వేణు స్వామి ముందే చెప్పేశాడు అని చెప్పి బాకాలు తెచ్చుకోవటం ఈ దౌర్భాగ్య పని అయితే టీవీ ఫైవ్ గారి దగ్గర నుంచి ఇవాళ మీడియాలో ఉన్నటువంటి అనేక మంది అదేవిధంగా సోషల్ మీడియాలో వందలాది వేలాది మంది వేణుస్వామిని పట్టుకొని వాయిస్తే వరే నీషుడా నికృషుడా దౌర్భాగ్యడా దుర్మార్గుడా లఫూటగా ఏంద్ర ఈ దౌర్భాగ్యమైనటువంటి వ్యవహార శైలి వాళ్ళు శుభమా అని ఎంగేజ్మెంట్ చేసుకుంటే ఇంకా పెళ్లిగోడ కాకముందే వాళ్ళు రెండు వేల ఇరవై ఏడులో విడిపోతారు ఏంద్ర నీకేంద్ర జల విడిపోతారనుకుందాం ఎవడికి మాకేమైనా అవసరమా ఈ రాష్ట్ర ప్రజలకు అవసరమా అది శోభితా దులిపాలకు సంబంధించింది నా సంబంధించింది నాగార్జున గారి కుటుంబానికి సంబంధించింది ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి ఇబ్బంది ఏమి లే కానీ జగన్ లాంటి ఈ రాష్ట్రాన్ని ఐదేళ్ళు సర్వనాశం చేసినప్పుడు వాడికి అనుకూలంగా మరో ఐదేళ్ళు గెలిపించడానికి చంద్రబాబు అలా ఉందా కాబట్టి గెలవడు మరి నూట అరవై నాలుగు సీట్లతో ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎవరూ కనీ విని ఎరుగనటువంటి విజయం సాధించాడు మరి అది ఎలా సాధ్యమైందిరా నీ జ్యోతిష్కం ఎక్కడికి పోయిందిరా నీ జాతకాలు ఎక్కడికి పోయినరా నీ రాసులు నక్షత్రాలు ఎన్ని యాడికి అయిపోయి ఏమైపోయినరా మా అయిపోయినాయంటా నిన్ను ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కుక్కన కొట్టినట్టు కొట్టాల్సినటువంటి అవసరం ఉంది అందరి హీరోలు హీరోయిన్ల అభిమానులు అదేవిధంగా తెలంగాణ ప్రజలు కూడా నేను కుక్కన కొట్టాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే సాధారణంగా భౌతిక దాడులకు నేను వ్యతిరేకమే కానీ ఈ దౌర్భాగ్యుడు మాట్లాడితే వాళ్ళు ఓడిపోతారు వీళ్ళు ఓడిపోతారు వాళ్ళ జీవితం అయిపోద్ది వీళ్ళ జీవితం ఇలా అయిపోద్ది ఈడీ జీవితం ఎలా తగలబడి ఇలా ఎందుకు తగలబడింది వీడికి జోలి తీసుకెళ్ళి తెలుసుంటే వీడికి మళ్ళీ మద్దతుగా వాళ్ళు ఆవిడ గారు మా ఆయన ఏదో మాట్లాడారు మా ఆయన మీద సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తున్నారు వైరల్ చేస్తున్నారు తిడుతున్నారు కొడుతున్నారు అంటే మీ ఆయన కారు కొత్త కూయొచ్చా మీ ఆయన తప్పుడు మాటలు మాట్లాడొచ్చా మీ ఆయన పక్క వాళ్ళ జీవితాల్లో ఏళ్ళు పెట్టొచ్చా అప్పుడు అరే లేనిసరిగా వేణువేలే వాడి స్వామి ఆడ ఉంది వాడి పేర్లు స్వామి లేదుగా అరే వేణుగా నీ నోటి నోటితో ఆపుకో నోరు మూసుకొని ఉంటారా వేణుగా నువ్వు ఇట్లా మాట్లాడితే ఇబ్బందిరా దౌర్భాగ్యుడా పక్కన వాళ్ళ జీవితాల గురించి మనకెందుకురా మన జీవితం గురించి మనం మా ఆడుకుందాం రా అని చెప్పి నువ్వు స్వామి గారికి ఎప్పుడన్నా శుద్ధులు బుద్ధులు చెప్పుంటే ఇవాళ బయటకు వచ్చి మాట్లాడేటువంటి అర్హత ఉంది ఏది ఏమైనా వేణుస్వామి గారికి ప్రజలు ఇంకొకసారి ఇట్లాంటి కారుకొతలు కూస్తే తగినటువంటి బుద్ధి చెప్తారు ప్రముఖ జ్యోతిష్ అని చెప్పుకునేటువంటి పేటిఎం ఆర్టిస్ట్ బ్రోకర్ వేణుస్వామిని ఒకేసారి గుంపులు గుంపులుగా వాయించేశారు దెబ్బకి వేణుస్వామి గారి తుత్తరా తీరిపోయినటువంటి పరిస్థితి అసలు ఇంతకీ వేణుస్వామి గడికి పరిస్థితి ఎందుకు వచ్చింది వేణుస్వామి గారికి జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ సంబంధం ఏర్పడిపోయింది జగన్ అని నమ్ముకున్న వాళ్ళందరూ బతుకులు ఏమవుతాయంటానికి వేణుస్వామి మరో ఉదాహరణగా ఎలా నిలిచాడు అనేటువంటిది వీడియోలో వివరించబోయే ముందుగా ఎప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఇక విషయానికి వస్తే వేణుస్వామి అనేటువంటి వాడు ఒక బ్రోకరు ఒక బును వాడి పేరు పక్కన స్వామి ఏమీ లేదు వీడే తగిలించుకున్నాడు వీడో పెద్ద స్వామీజీ లాగా ఈ దౌర్భాగ్యుడు కబ్బులు పబ్బుల దగ్గర నుంచి వీడు తిరిగేటువంటి తిరుగుళ్ళు వీడు తిరిగేటువంటి తిండి వీడు తాగేటువంటి మోదో ఇదంతా విపరీతమైనటువంటి అంశంగా ఇవాళ రాష్ట్ర ప్రజలందరికీ అర్థమవుతోంది అయితే ఈ దౌర్భాగ్యుడు సెలబ్రిటీల జాతకాలు చెప్పేటువంటి వ్యక్తిగా వీడు ఈ రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు సోషల్ మీడియాలో పాపులారిటీ సంబంధించి సంపాదించాడు దానికోసం ఎంతకన్నా దిగజారుతాడు అయితే వీడిని పట్టుకొని వాయిస్తే కుక్కని కొట్టినట్టు కొడితే ఈ దౌర్భాగ్యుడు కారు కూతలు ఉన్న వెనక ఉన్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి అంశాలు వెలుగులోకి వచ్చేటువంటి పరిస్థితి ఎందుకంటే వీడు ఒకేసారి యాభై మంది యూట్యూబర్లని మీటింగ్ పెట్టుకొని వాళ్ళందరికీ పేమెంట్ ఇచ్చి వాళ్ళందరి ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయే ఎన్నికల్లో గెలవబోతా ఉంది జగన్మోహన్ రెడ్డి జాతకంలో గురుడు ఎక్కడున్నాడు చంద్రబాబు నాయుడు గారి జాతకంలో నక్షత్రం ఎక్కడుంది లేకపోతే లోకేష్ గారి జాతకంలో రాశి ఎలా ఉంది లేకపోతే పవన్ కళ్యాణ్ గారి జాతకంలో శని ఎక్కడుంది అని ఈ దౌర్భాగ్యుడికి ఏం తెలియదు జ్యోతిష్కం అంటేనే తెలియదు కానీ ఈ దౌర్భాగ్యుడు సెలబ్రిటీల జీవితాలను కాంట్రవర్షియల్గా ఏదో ఒకటి మాట్లాడేసి రేపు మాపో ఎవరో సెలబ్రిటీ పెళ్లి చేసుకుంటారు వాళ్ళను ఉద్దేశించి అన్న డైరెక్ట్గా పేర్లు చెప్పడం అనమాట ఈ సంవత్సరం పెళ్లి చేసుకుంటున్నటువంటి సెలబ్రిటీలు అతి త్వరలో విడాకులు అయ్యేటువంటి అవకాశం ఉంది సరే వీడు కారుకొతలకు అందులో ఒకటో రెండో నిజమవుతాయి అది వేరే విషయం అయితే వీడు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లబ్ధి చేకూర్చడం కోసం ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తును సర్వనాశం చేయడం కోసం రాష్ట్ర ప్రజలకు ఒకటి ఆలోచించండి వేణుస్వామి గారికి కానీ వాళ్ళ ఆవిడ గారు ఈ మధ్య బయటకు వచ్చి సోషల్ మీడియాలో మారుతున్నారు వేణుస్వామికి అనుకూలంగా ఆవిడ మహిళ కాబట్టి ఆవిడ మనమే తప్పుగా మాట్లాడడం కానీ వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో ఓట్లున్నాయా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు వాళ్ళకి అవసరం ఉందా లే ఈ రాష్ట్రం నాశనం అయినా పర్వాలే వాళ్ళకి పేమెంట్ కావాలా పేటిఎం కావాలా రిసిరాజ్ అనేటువంటి ఒక ఐపీఎక్ టీం సభ్యుడు వచ్చి వాళ్ళతో కూర్చొని ఏ విధంగా జ్యోతిష్కాలు చెప్పాలి ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు గెలవడని లోకేష్ గారు గెలవడని పవన్ కళ్యాణ్ గారు గెలవడని బాలకృష్ణగాడు గారు కూడా గెలవడని జగన్మోహన్ రెడ్డి బంపర్ మెజారిటీతో గెలవబోతా ఉన్నది జాతకం రీత్యా ఎలా ఉందని ఎలా వేణు నీ జాతకం నువ్వు ఎవరు చెప్పలేదంటారా అసలు నీ జాతకం బాగుంటే అంటే వచ్చి వీడు కొన్ని జాతకాలు చెప్పి దానికి ఆ పూజ చేయాలి ఈ పూజ చేయాలి అది చెప్తే ఇది చెప్తే ఈ జాతకంలో రెమెడీ అయిపోద్ది మంచి జరిగిపోద్ది ఇలా నీ కుక్క బతుక్కి నీ జాతకం నువ్వు చెప్పుకొని దానికి కావాల్సిన రెమెడీలు చేసుకొని ఈ జా జ్యోతిష్యం చెప్పేటువంటి దౌర్భాగ్యమైనటువంటి బతుకు నుంచి బయటకు వచ్చి అంటే తక్కువ జీవితాలు ఈ ఎవడన్నా జ్యోతిష్కం అడిగితే వీడు చెబితే ఓకే కానీ ఎవరు అడగకుండా ఈడికి ఈడే వాళ్ళ జీవితాల గురించి మాట్లాడడానికి ఈ దౌర్భాగ్యుడికి ఎవడు ఇచ్చాడండి నాకు అర్థం కట్ట మాట్లాడితే సమంత నా చేతనేది నేను చెప్పా నేను చెప్పా వాళ్ళు విడిపోయారు ఇక నేను మానేస్తా అన్నా అయినా దానికి కంటిన్యూషన్ కాబట్టి నేను చెప్తున్నాను దేని ఇక్కడ కంటిన్యూషన్ చెత్తనా కొడక దేని ఇక్కడ కంటిన్యూషన్ అంటనా దేనికి కంటిన్యూషన్ అట్టను నువ్వు నువ్వు చెప్పే ప్రతిసారి ఆ ఎన్నికల్లో వాళ్ళు గెలుస్తారు ఈ ఎన్నికల్లో వీళ్ళు గెలుస్తారు రేవంత్ రెడ్డి ఓడిపోతాడు చంద్రబాబు నాయుడు ఓడిపోతాడు వాళ్ళిద్దరు గెలిచారు మరి నోట్లో ఏం పెట్టుకుంటావు ఇప్పుడు తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు ఇప్పుడు అంటే నువ్వు ఒక యాభై రాళ్ళు వేసేయటం వాడు ఎట్లా అంటే ఒకసారి తెలుగుదేశం గెలుద్ది అంటాడు ఒకసారి వైసీపీ గెలుచుద్ది అంటాడు ఒకసారి తెలంగాణ కాంగ్రెస్ అంటారు ఒకసారి బీఆర్ఎస్ అంటాడు వీటిలో ఏదో ఒకటి కరెక్ట్ అయింది కదా ఆ రకంగా రెండిట్లో ఒకటి కరెక్ట్ అయినప్పుడు రెండో దాన్ని సైడ్ చేసేసి కరెక్ట్ అయిన వీడియోని తీసుకొచ్చి వైరల్ చేసి వేణుస్వామి ముందే చెప్పేశాడు వేణుస్వామి ముందే చెప్పేశాడు అని చెప్పి బాకాలు తెచ్చుకోవటం ఈ దౌర్భాగ్యుడి పని అయితే టీవీ ఫైవ్ గారి దగ్గర నుంచి ఇవాళ మీడియాలో ఉన్నటువంటి అనేక మంది అదేవిధంగా సోషల్ మీడియాలో వందలాది వేలాది మంది వేణుస్వామిని పట్టుకొని వాయిస్తే వరే నీసుడా నికృషుడా దౌర్భాగ్యడా దుర్మార్గుడా లూటగా ఏంద్ర ఈ దౌర్భాగ్యమైనటువంటి వ్యవహార శైలి వాళ్ళు శుభమా అని ఎంగేజ్మెంట్ చేసుకుంటే ఇంకా పెళ్లి కూడా కాకముందే వాళ్ళు రెండు వేల ఇరవై ఏడులో విడిపోతారు ఏంద్ర జల విడిపోతారనుకుందాం ఎవడికి మాకేమైనా అవసరమా ఈ రాష్ట్ర ప్రజలకు అవసరమా అది శోభితా దులిపాలకు సంబంధించింది నాగ చైతన్యానికి సంబంధించింది నాగార్జున గారి కుటుంబానికి సంబంధించింది ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి ఇబ్బంది ఏమి లే కానీ జగన్ లాంటి శనీశ్వరుడు ఈ రాష్ట్రాన్ని ఐదేళ్లు సరవనాశం చేసినప్పుడు వాడికి అనుకూలంగా మరో ఐదేళ్ళు గెలిపించడానికి చంద్రబాబు అలా ఉందా కాబట్టి గెలవడు మరి నూట అరవై నాలుగు సీట్లతో ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎవరూ కనీ విని ఎరుగనటువంటి విజయం సాధించాడు మరి అది ఎలా సాధ్యమైందిరా నీ జ్యోతిష్కం ఎక్కడ పోయిందిరా నీ జాతకాలు ఎక్కడికి పోయినరా నీ రాసులు నక్షత్రాలు ఎన్ని ఆడికి అయిపోయి ఏమైపోయినారా మా అయిపోయినారంటారా నిన్ను ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కుక్కన కొట్టినట్టు కొట్టాల్సినటువంటి అవసరం ఉంది అందరి హీరోలు హీరోయిన్లు అభిమానులు అదేవిధంగా తెలంగాణ ప్రజలు కూడా నీకు కుక్కర కొట్టాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే సాధారణంగా భౌతిక దాడులకు నేను వ్యతిరేకమే కానీ ఈ దౌర్భాగ్యుడు మాట్లాడితే వాళ్ళు ఓడిపోతారు వీళ్ళు ఓడిపోతారు వాళ్ళ జీవితం అయిపోద్ది వీళ్ళ జీవితం ఇలా అయిపోద్ది వీడి జీవితం ఎలా తగలబడి ఇలా ఎందుకు తగలబడింది వీడికి ఇన్ని జోతి తీసుకెళ్ళి తెలుసు వీడికి మళ్ళీ మా మద్దతుగా వాళ్ళు ఆవిడ గారు మా ఆయన ఏదో మాట్లాడారు మా ఆయన మీద సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు వైరల్ చేస్తున్నారు తిడుతున్నారు కొడుతున్నారు అంటే మీ ఆయన కారుకొతలు కుయచ్చా మీ ఆయన తప్పుడు మాటలు మాట్లాడొచ్చా మీ ఆయన పక్క వాళ్ళ జీవితాల్లో ఏళ్ళు పెట్టొచ్చా అప్పుడు అరే లేనిసాగా వేణువేలే వాడి స్వామి ఆడ ఉంది వాడి పేర్లు స్వామి లేదుగా అరే వేణుగా నీ నోటి తొత్తరా ఆపుకో నోరు మూసుకొని ఉండరా వేణుగా నువ్వు ఇట్లా మాట్లాడితే ఇబ్బందిరా దౌర్భాగ్యుడా పక్కన వాళ్ళ జీవితాల గురించి మనకెందుకురా మన జీవితం గురించి మనం మా అని చెప్పి నువ్వు స్వామి గారికి ఎప్పుడన్నా శుద్ధులు బుద్ధులు చెప్పు ఇవాళ బయటకు వచ్చి మాట్లాడేటువంటి అర్హత ఉంది ఏది ఏమైనా వేణుస్వామి గారికి ప్రజలు ఇంకొకసారి ఇట్లాంటి కారు కొత్తలు కుస్తే తగినటువంటి బుద్ధి చెప్తారు